అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఈ గీతామాధురి నిలయం అని ఉంటుంది. G plus one independent house ఇది. నెలవారీ రెంట్ అయితే కనుక మీకు ఇరవై వేలు రెంట్ అయితే వస్తుందండి. చాలా తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. కేవలం నలభై తొమ్మిది లక్షల రూపాయలకి ఈ house అయితే సేల్ చేస్తున్నారు. అర్జెంట్ సేల్ అన్నమాట. వీళ్ళకి అమౌంట్ అయితే అవసరం, అందుకనే పోయిన నెలలో మనం యాభై తొమ్మిది లక్షలు పెట్టినటువంటి house ఈ నెల రోజుల్లోనే నలభై తొమ్మిది లక్షల రూపాయలకైతే సేల్ చేస్తున్నారు. నేను చెప్పేది ఫైనల్ కాస్ట్ అండి. ఎవరైతే పక్కా రిజిస్ట్రేషన్ house రెంటల్ ఇన్కమ్ కోసం చూస్తున్నారో వారికి ఈ house అయితే చాలా బెటర్గా ఉంటుంది. ఇటు బస్ స్టాండ్కి, కాళేశ్వరం మార్కెట్కి, అలాగే తాడేపల్లి అన్ని ఏరియాలకి కూడా చాలా దగ్గరగా ఉన్నటువంటి లొకేషన్ అండి. ఇది కనిపిస్తుంది మీకు బిల్డింగు మొత్తం కూడా పెయింటింగ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. ఈ house ఓన్ కన్స్ట్రక్షన్, ఓనరు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి house. వారు హైదరాబాద్లో వేరే ప్రాపర్టీ తీసుకోవటం వలన ఈ house అయితే చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారు. మొత్తం నాలుగు సింగిల్ బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. ఒక్కొక్క పోర్షన్కి వచ్చి కిచెను, బెడ్రూము, అలాగా నాలుగు పోర్షన్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క పోర్షన్ వచ్చి ఐదు వేలకి రెంట్కి అయితే ఇచ్చేవాళ్ళు. ఇరవై వేలు అయితే రెంట్ వచ్చేది. ఈ house మొత్తం వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మీరు చూస్తున్నారు, మొత్తం కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఉంటుందండి. ఇది కన్స్ట్రక్షన్ జరిగి కూడా కేవలం నాలుగు సంవత్సరాలే అవుతుంది, ఫోర్ ఇయర్స్ మాత్రమే అవుతుంది. మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ house. లొకేషన్ వచ్చి ఇది సీతానగరం అండి. తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ వైపు నుంచి వెళ్ళొచ్చు, లేదంటే మన ప్రకాశం బ్యారేజీ మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్. మీరు ఎటు చూసినా సరే ఒక పది పదిహేను నిమిషాల్లో బస్ స్టాండ్కి కానీ అన్ని ఏరియాలకు కూడా దగ్గరగా ఉంటుంది. ఈ house ఫైనల్ కాస్ట్ నలభై తొమ్మిది లక్షలండి. ఏమన్నా కొంచెం తగ్గొచ్చు, మరీ ఎక్కువైతే తగ్గరు. ఎందుకంటే మీకు పోయిన నెలలోనే యాభై తొమ్మిది లక్షలు పెట్టారు, ఇప్పుడు టెన్ ల్యాక్స్ అయితే తగ్గించిస్తున్నారు. ఏమన్నా కొంచెం అయితే మాట్లాడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ house నచ్చినట్లయితే మాకు కాల్ చేయండి, మేమైతే దగ్గరుండి చూపిస్తాము. ఈ house ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ ఉంటుందండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది, ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, అలాగే డ్రైనేజీ కనెక్షన్ ఉంది. అన్ని వసతులు ఉన్నటువంటి లొకేషను.
ఇది చూస్తున్నారు మీరు, సేమ్ పైన ఎలా ఉందో కింద కూడా అలాగే ఉంటుంది. ఇటువైపు వాళ్ళకి వచ్చేసి ఉత్తరం సందు అయితే ఉంటుంది. మెయిన్ డోర్ ఉత్తరం వైపు ఉంటుంది. నచ్చిన వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. వంద గజాల్లో G plus one independent house. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.